Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను అండి. guntur మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. A block, opposite best price, Mangalagiri road, Guntur. And ఈ రోజు అండ్ మీరు క్రౌడ్ చూసుకోవచ్చు అండి శ్రీకృష్ణ శారీస్ ముందు. సో ఎప్పుడు ఇలా రష్గా ఉంటుంది మనకి షాప్ అయితే వచ్చేసరికి.
ఎక్కువ చెప్పనండి, నేను లాస్ట్ చేస్తున్నాను.
హాయ్ రాము గారు, ఈరోజు కూడా అన్ని క్యాటలాగ్సా?
క్యాటలాగ్లే అండి.
సో క్యాటలాగ్స్ అయితే ఓకే,
ఆల్రెడీ మొన్న క్యాటలాగ్లు అమ్మాం కదా మనం, మొత్తం మస్తుగా అయిపోయింది.
మొత్తం సేల్ అయిపోయినాయా? ఓకే
వాస్తవంగా డల్లుగా ఉన్నాను నేను. ఇందాక నన్ను రాగానే డల్లుగా ఉంటాను ఎందుకు సార్ అని. ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ అసోసియేషన్లో ఏంటంటే, అసోసియేషన్ కాదు ఎవరైనా సరే, ఇప్పుడు నా రేట్ నాది, నేను వంద రూపాయలు సంపాదించాల్సిన అవసరం లేదు, చీరకు పది రూపాయలు చాలని చెప్పారు.
ఓకే, అవును అవును.
ఎందుకు రోడ్ రేట్ డౌన్ చేస్తున్నారు మీరు? నువ్వు శ్రీకృష్ణ గారు నా మీద అసోసియేషన్లో కంప్లైంట్ పెడుతున్నారు, పెట్టుకోండి, ఏమైంది? పెట్టుకుని మాత్రం ఏమవుతుంది? కరేపాకు ఏమైంది? గాలి రంగు ఊడిపోయింది, వాస్తవమే కదా. ఈతాకు గాలి ఊడిద్దా? ఊడదుగా. అది ఎన్ని పెట్టుకోండి, నాకు సంబంధం లేదు. నా రేటు మాత్రం పది రూపాయలు తక్కువే అందరి మీద. పది కాదు యాభై, అవసరమైతే ఇంకా రేటు ఉయ్యించి రేటు చాలా డౌన్ చేస్తున్నా. ఇంకా వాళ్ళు అనవసరంగా నన్ను రెచ్చగొట్టారు కాబట్టి నా కస్టమర్ మీరు నాకు పక్కా రేట్ డౌన్ చేస్తున్నా.
ఓకే,
చెప్పాక రీసేల్స్ మొత్తం అందరూ చెప్తున్నా, ఎన్ని చీరలు కొనుక్కున్నా పది చీరలు అమ్మినా మిగిలిన చీరలు నాకు తెచ్చేసేయండి, మళ్ళీ కొత్త సరుకు ఇస్తాను నేను. ఇప్పుడు ఈ చీరలు కొన్నారు మీరు, సెట్ సెట్ కొన్నారా, ఎనిమిది చీరలు వస్తాయి.
అవును.
సారు నేను రెండు అమ్మాను, ఆ ఆరు తెచ్చేసేయండి, మళ్ళీ ఈ చీరలు ఇస్తాను, మళ్ళీ ఇంకో మోడల్ ఇస్తా. అలా ఎవరు ఏమని చూడు చూద్దాం, ఛాలెంజ్ చేస్తున్నా నేను. ఎందుకంటే మామూలుగా ఉన్నోడిని రెచ్చగొట్టారు, దానికి ఇంకా త్రిబుల్ రేట్ ఇప్పుడు నేను ఆఫర్ ఇచ్చేస్తున్నాను. ఇంకా మీకు స్టార్టింగ్ ఐటమ్ చూడండి, ఇది
ఇవి ఎక్స్చేంజ్ అని చెప్పారు కదా, ఎక్స్చేంజ్ ఆఫర్ అని. సో దానిలో వచ్చేసరికి మీకు ఎన్ని డేస్కి ఎక్స్చేంజ్ అని ఉంటుంది?
చేసుకో, ఏం పర్లేదు మేడం.
ఒక టూ మంత్స్ అలా అయినా ఉంటుందా?
ఒక్క ఫిఫ్టీన్ రోజుకి, పదిహేను రోజులకి, మంగళవారం శుక్రవారం తప్ప.
పదిహేను రోజులకే. సో మంగళవారం శుక్రవారం మాత్రం అస్సలు మీరు తీసుకోరు. అవును, లాస్ట్ వీడియోలో కూడా మెన్షన్ చేశాము.
అవును,
అండ్ ఎక్స్చేంజ్ పాలసీ ఉందండి, ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ వరకే. మీరు ఫిఫ్టీన్ డేస్లో ఎన్ని అయితే సేల్ చేసుకుంటారని సేల్ చేసుకోండి. మిగిలినవి మాకు వద్దు అనుకుంటే మాత్రం అవి ఇచ్చేసి వేరే తీసుకెళ్ళచ్చు.
వద్దు అంటారండి, మొత్తం అయిపోతున్నాయి.
కొత్త
ఇంతలో ఒకరు కూడా రిటర్న్ చాలా, అస్సలు చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ.
తేలేదా? ఓకే, బెటర్ తేలేదు.
ఆల్రెడీ అంటున్నాడు ఏం సార్ ఇంకా వీడియో వదలలేదని.
క్యాటలాగ్స్ వీడియో
కానీ మీరు ఊరు వెళ్తున్నామని చెప్పారు కదా, ప్రత్యేకంగా అందుకే పిలిచింది నేను.
ఒక టూ డేస్. ఓకే ఓకే
ఆ పేరు చూసుకోండి. చెప్పాక నాకు ఇంగ్లీష్ రాదని చెప్పా కదా.
ఓకే క్యాటలాగ్స్ వరకు మాత్రం మందేనండి పేర్లు చెప్పేది. సో టెడ్డీ బేర్ శారీస్ ఇవి అభిరామి బ్రాండెడ్ అయితే వస్తుందండి, teddy bear sari collection. And ఇది వచ్చరికి మీకు కాపర్ ప్రింట్ స్టైల్లో అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా సేమ్ ప్రింటెడ్ మోడల్ అయితే వస్తుంది. Five and half meter cutting ఉంటుంది విత్ టాజిల్స్. లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి హైలైట్ చేస్తున్నారండి. నేను క్లియర్గా అయితే జూమ్ ఇన్ చేసి మరీ చూపిస్తున్నానండి. మీకు వర్క్ అనేది మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా మీ మొబైల్ని బట్టి మీ డేటాని బట్టి అయితే ఉంటుంది క్లియరెన్స్ అనేది మాత్రం, అది ముందే మెన్షన్ చేస్తున్నాను. అండ్ దీనిలో వచ్చరికి మీకు లైట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. వన్ బై వన్ అయితే కలర్స్ చూద్దాము. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది all over sari. And Abhirami company అండి బ్రాండ్ అయితే వచ్చేసరికి. సో బ్రాండ్ నేమ్ కూడా మెన్షన్ చేస్తున్నాను, బ్రాండ్ బట్టి మీకు అర్థమైపోవాలి అసలు ఎలా ఉంటుంది కాస్ట్ అండ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అనేది.
మార్కెట్లో ఏడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారండి. నేను ఐదు వందల ఐదుకే ఇస్తున్నానండి.
ఐదు వందల ఐదు రూపాయలు మాత్రమే.
అది మొత్తం సెట్ కొంటే, సింగిల్గా ఉంటే ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
అవును, ఓకే. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో కలర్స్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చరికి మీకు లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. సో వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను. సెట్ వైస్ తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. సెట్ సెట్ తీసుకుంటే పడే ప్రైస్ వచ్చేసరికి మీకు ఐదు వందల ఐదు రూపాయలు. కాదు మాకు ఒక్క చీరే కావాలి అనుకుంటే మాత్రం ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుందండి. ఇది వచ్చరికి మీకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది and baby pink colour combination వస్తుంది. అండ్ అట్లా వచ్చరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. సో వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు పంచదార చీరల్లో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మనకి క్వాలిటీ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందండి, లేజర్ జార్జెట్. అండ్ ఇది వచ్చేసరికి మీకు Apple branded Jyothika sari collection, six thirty cutting అయితే ఉంటుందండి శారీ అయితే. విత్ మనకి cut work, complete silver stone work with original glass mirror work కూడా అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు చక్క సన్నగా అయితే ఇచ్చేసారు. సూపర్ అయితే ఉంది కదా శారీ. అండ్ డబల్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. అక్కడక్కడ ఇలాగ మనకి బంచ్ ఉంటుందన్నమాట. అండ్ ఇందులో వచ్చరికి కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఒకసారి ఇది కట్టుకుంటే అవుట్ఫిట్ అనేది చూపిస్తాం. సో ఇలా ఉంటుంది కట్టుకుంటే. బ్లౌజ్ కూడా మీకు కట్ వర్క్ అనేది ఇస్తున్నారు విత్ స్టోన్ వర్క్తో. అండ్ బంచెస్ శారీ మొత్తం కూడా అయితే వస్తున్నాయి. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్ అయితే ఉందండి. అరిటాకు పచ్చ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ షేడ్, ఆరెంజ్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి రామా గ్రీన్కి మీకు రెడ్ కలర్ వస్తుందండి. అండ్ అలాగే ఎల్లోకి లైట్ బ్లూ షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి గ్రే కలర్ కాంబినేషన్కి మీకు టొమాటో పింక్ వస్తుంది. టొమాటో పింక్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. యాపిల్ బ్రాండెడ్లో విత్ పంచదార చీరల్లో లేటెస్ట్ కలెక్షన్
ఆరు వందల ఇరవై రూపాయలు రూపాయలు.
ఆరు వందల ఇరవై రూపాయలు పడుతుంది. సింగిల్ తీసుకుంటే మనకి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా.
అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి latest Kasturi sari collection. And first one వచ్చరికి మీకు శారీ అయితే చూద్దాము. ఇది వచ్చరికి మనకి లైట్ లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. అసలు చీర మొత్తం వస్తుంది మీకు ఎంబో స్టైల్లో. ఇది వచ్చరికి మీకు ప్రింటే లైక్ మనకి గ్లిటరింగ్ అనుకోవచ్చు. సో అలా అయితే ఉంటుంది, ఎంబో స్టైల్లో అయితే ఉంటుందండి design. And black colour combination అయితే వస్తుంది విత్ సన్నగా టాజల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ చీరకు వచ్చేసరికి విత్ మనకి బార్డర్ హెవీగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు లతల డిజైన్ అయితే ఉంటుందండి. దీనికి వచ్చేసరికి విత్ బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది కదా, హెవీ వర్క్తో విత్ జెరీ థ్రెడ్ వర్క్ అనేది యూస్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా వచ్చేసరికి మీకు లేజర్ క్వాలిటీ అయితే వస్తుందండి with blouse, sari with blouse. And catalogues కూడా చూపిస్తాను. అండ్ అంతకంటే ముందు ఇందులో వచ్చేసరికి మీకు లైట్ కలర్ చాయిస్ అయితే ఉంటుంది. లైట్ కనకాంబరం షేడ్ అయితే వస్తుందండి, light lemon yellow, light grey colour combination వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి light orange shade and apple green colour combination and sea green colour combination అయితే వస్తుంది. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. ఆల్ ఓవర్ చీర మొత్తం కూడా మీకు ఫ్లోరల్ ప్రింటెడ్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి హెవీ కట్ వర్క్ వస్తుంది. ఎంత పడుతుందండి?
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఫోర్ సెవెంటీ ఫైవ్ మీకు హోల్సేల్ ప్రైస్ అండి. సెట్ సెట్ తీసుకుంటేనే, కాదు మాకు సింగిల్ కావాలి అనుకుంటే ఒక fifty rupees extra. And next one అయితే చూద్దామండి. సో ఇది వచ్చరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను శారీ చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చరికి మీకు లీసా బ్రాండెడ్ అయితే వస్తుందండి. శారీ కలెక్షన్ అయితే వచ్చరికి B series Lisa sari collection అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు శారీ మొత్తం కూడా ఇది కూడా వచ్చేసరికి మీకు జార్జెట్ వస్తుంది విత్ సాటిన్ లైన్స్ అండ్ మొత్తం జెర్రీ లైన్ ఇస్తున్నారు. చీర మొత్తం కూడా వచ్చేసరికి స్ప్రే డిజైన్ వస్తుంది. అండ్ అలాగే లీఫీ ప్యాటర్న్ అయితే వస్తుందండి విత్ బార్డర్ జెరీ లైన్తో అయితే వస్తుంది. విత్ మనకి బ్యూటిఫుల్ టాజల్స్ అయితే ఇస్తున్నారు. ఆల్ ఓవర్ లుక్ వైస్ బాగుంటుంది. అండ్ దీనిలో కూడా క్యాటలాగ్ అయితే ఉందండి. అంతకంటే ముందు కలర్స్ చూద్దాము. గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అండ్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. అండ్ గ్రీన్లో లీఫ్ గ్రీన్, అరిటాకు పచ్చ గ్రీన్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి blue colour combination and padded style అయితే వస్తుందండి with pink and yellow colour combination and అలాగే డార్క్ కనకాంబరం షేడ్ అయితే వస్తుంది. And sea green colour combination అయితే వస్తుందండి. అండ్ ఒకసారి నేను శారీస్ అయితే చూపిస్తాను. సో వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు డిజైన్ అయితే ఇస్తున్నారండి సాటిన్ లైన్స్తో విత్ మనకి షిమ్మర్ లైన్స్తో అనేది హైలైట్ అవుతుంది శారీ అయితే. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీరు ఇలా క్యాటలాగ్లో చూసుకొని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు ఏ కలర్ కావాలి అనేది. ఆరల్స్ సెట్ వైస్ తీసుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎయిట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అండి ఇది. ఎంత పడుతుందండి హోల్సేల్ ప్రైస్?
నాలుగు అరవై.
ఐదు వందల పది రూపాయలు వచ్చేసరికి మనకి రిటైల్ ప్రైస్.
అవును.
అండ్ నెక్స్ట్ శారీ కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చరికి మీకు సిక్స్ పీస్ క్యాటలాగ్ సెట్ వస్తుంది విత్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఫస్ట్ వన్ వచ్చరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్కి అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ వచ్చరికి లైట్ షిబోరి డిజైన్, అంటే సెల్ఫ్ వస్తుంది డిజైన్ విత్ కాపర్ మనకి ఒక చెట్లు చెట్లు డిజైన్గా అయితే ఇస్తున్నారండి. ఆల్ ఓవర్ వస్తుంది సేమ్.
విత్ మనకి టాజర్స్ అనమాట. అండ్ చాలా చాలా లెస్ వెయిట్ ఉందండి శారీ అయితే. అండ్ విత్ మనకి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో multi colour thread work with sequence and zari thread work అయితే ఇస్తున్నారు. సో శారీ విత్ బ్లౌజ్ ఎంత పడుతుందండి హోల్సేల్ ప్రైస్?
ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Five seventy five rupees only అండి. అండ్ సింగిల్ తీసుకుంటే సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. దీనిలో లెమన్ ఎల్లో ఉంది అండ్ లైట్ కనకాంబరం షేడ్ వస్తుంది and apple green colour combination అయితే వస్తుంది. మొత్తం కాపర్ అండి ఇప్పుడు చూపించే కలెక్షన్ మొత్తం కూడా. ఫైవ్ సెవెంటీ ఫైవ్ వచ్చేసరికి మీకు wholesale price, fifty rupees extra for retailers. క్యాట్లాగ్కి ఒకసారి అయితే జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. లాంగ్ లెంత్లో అయితే ఓపెన్ చేస్తున్నా. మంచి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ కాంబినేషన్కి మీకు గ్యాప్ బోర్డర్ వస్తుంది అండ్ జార్జెట్ క్వాలిటీ అండి. విత్ మనకి ప్రింటెడ్ లైన్స్ అయితే వస్తున్నారు. అండ్ ఇది వచ్చరికి మీకు సెల్ఫ్ వస్తుంది, అంటే క్లాత్లోనే వస్తుంది. డైమండ్ డిజైన్ మాత్రం ప్రింట్ వస్తుందండి. అండ్ లెస్ వెయిట్ శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. ఒక్కసారి అవుట్లుక్ మీరు చూసుకోవచ్చు, చాలా బాగుందండి. దీనిలో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. సో కలర్స్ అనేది మెన్షన్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చరికి మీకు బ్లాక్ అండ్ వేసుకుంటే మాత్రం అద్దరిపోతుందండి అవుట్ఫిట్. ఇందులో వచ్చరికి బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మీకు uniform blue colour combination, bottle green shade అయితే వస్తుందండి. అండ్ పింక్, రాణి పింక్ అండి, navy blue colour combination and అలాగే పచ్చి గ్రీన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి అండ్ ఇది వచ్చరికి మీకు dark navy blue colour combination. Eight piece catalogue set అండి. ఒక్కసారి నేను క్యాట్లాగ్ చూపిస్తాను. అండ్ నాకైతే సూపర్గా నచ్చింది డిజైన్ అయితే మాత్రం మంచి క్లాసీ డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా మీకు డిజైన్ వస్తుంది. మనకి చీరలు అక్కడక్కడ డైమండ్ డిజైన్ చూపించాను కదా, ఇదే డైమండ్ డిజైన్ అయితే మీకు బ్లౌజ్ అయితే అప్లికబుల్ అవుతుందండి. సో కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో అసలు. బ్లూస్లో కూడా మూడు రకాల బ్లూలు ఉన్నాయి, బట్ కలర్ వేరియేషన్ అయితే ఉందండి. సో ఓవరాల్గా ఎయిట్ పీస్ క్యాట్లాగ్ సెట్ ఎంత పడుతుందండి
రేటు చె- రేటు చెప్పాలన్నా భయంగా ఉంటుంది.
చెప్పండి? అసలు నాకు ఇది బాగా నచ్చింది.
ఎందుకంటే మాకు కాంపిటీషన్ నా మీద చాలా మంది ఫైట్ చేస్తున్నారు. ఫైట్ చేసినా భయపడను నేను.
Okay ఓకే
అది అంత ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, ఎందుకంటే నా సరుకు నా ఇష్టం. ఐదు వందల ఐదుకి ఇస్తున్నా.
five zero five
ఉమ్, అంతే.
wholesalers price అండి, ఐదు వందల ఐదు రూపాయలు. సింగిల్ తీసుకుంటే ఐదు యాభై ఐదు పడుతుంది. నెక్స్ట్ పంచదార చీరల్లో మరొక లేటెస్ట్ కలెక్షన్. That మీకు హెవీ వర్క్ అండి. ఎక్కడైనా మీకు ఇలాగా ఓన్లీ బార్డర్ లేకపోతే జస్ట్ ఒక కార్నర్ బిట్ ఇస్తారు, బట్ ఇది వచ్చరికి శారీ మొత్తం వస్తుంది. And latest Chandini sari collection six thirty cutting అయితే వస్తుందండి. అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో అసలు ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందండి శారీ మాత్రం. అసలు పీస్ సూపర్ ఉంది. ఓకే, పళ్ళు వచ్చేసరికి షోల్డర్ మీకు హైలైట్ అవుతుందండి, బాగా హెవీ వర్క్ ఉంటుంది. అండ్ కుచ్చిళ్ళ పాటలో వచ్చేసరికి మీకు ఇలాగా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే ఇచ్చేస్తున్నారండి. వర్క్ అయితే మాత్రం నిజంగా బ్యూటిఫుల్ వర్క్ అండి. హెవీ డిజైన్తో డైమండ్ డిజైన్ వస్తుంది. ఇలా కంటిన్యూ అవుతుంది శారీ మొత్తం. అండ్ విత్ మనకి బ్లౌజ్ స్మాల్ కట్ వర్క్ డిజైన్తో హైలైట్ చేస్తున్న మొత్తం షిబోరి అండి చీర మొత్తం కూడా. అండ్ కలర్ భలే కొడుతుంది అది. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ అలాగే రామా గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి.
Peacock blue colour combination and brick red వస్తుంది. అండ్ అలాగే పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బట్ ఏ కలర్ ఆ కలరే చాలా బాగుంది. అండ్ ప్రైస్ ఎలాగండి?
ఆరు వందల ఇరవై.
హోల్సేల్ ప్రైస్ పడుతుంది. సో వేసుకుంటే అవుట్ఫిట్ ఎలా ఉంటుందండి. Six twenty rupees wholesale price. And మనకి సిక్స్ సెవెంటీ రూపీస్ వచ్చేసరికి మీకు రిటైల్ ప్రైస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ సారీ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి డార్క్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ మనకి సాటిన్ బోర్డర్ మీద జెరీ లైన్స్ అయితే వస్తున్నాయి. గ్యాప్ బోర్డర్లో కలంకారీ డిజైన్ ఇస్తున్నారండి. టూ సైడ్ కూడా సేమ్ బోర్డర్ వస్తుంది. అండ్ అలాగే చీర మొత్తం కూడా సాఫ్ట్ జెరీ అనేది యూస్ చేస్తున్నారు విత్ డైమండ్ డిజైన్ అండి. ప్యూర్ హై క్వాలిటీ జార్జెట్ అయితే వస్తుందండి. ఓవరాల్గా ఇది లుక్ వైజ్ శారీ అనమాట. అండ్ ప్రతి దానిలో మాక్సిమం శారీస్ అయితే ఇంకా నుంచి ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ విత్ పళ్ళు బ్లౌజ్ కూడా బాగుంటుంది.
కొంతమంది ఏంటంటే ముందు సేల్స్ కోసమని రకరకాల మాటలు చెప్తారు. నాకు అవసరం లేదు. ఏమంటే ఈ చీరలు మార్చుకుంటాం అంటారు. తర్వాత వచ్చినప్పుడు పాత చీరలు ఇస్తారు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయితే ఓల్డ్ చీరలు ఇస్తారు. నేను అట్లయితే ఏమన్నా నాకు అవసరం లేదు. వాళ్ళు నచ్చినవి తీసుకోవచ్చు.
అండ్ ఇది వచ్చరికి మీకు ఆల్ ఓవర్ శారీ అండి. And with blouse. Okay, దీనిలో వచ్చేసరికి ఏంటంటే మీకు colours dark bottle green and మనం ఓపెన్ చేసిన సేమ్ పీసెస్ కూడా టూ ఉన్నాయండి. అండ్ మనకి ఇది వచ్చేసరికి మెరూనిష్ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, వైన్ షేడ్ వస్తుంది and navy blue colour combination అండి. బ్యూటిఫుల్ బ్లాక్ వన్ అండ్ అలాగే వచ్చేసరికి యూనిఫామ్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ప్రైస్ ఎలా అండి?
నాలుగు ఇరవై ఐదు five
Four twenty five rupees only. Next చీర అయితే అదిరిపోయిందండి. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. దట్టు దీని మీద డబుల్ ప్రాఫిట్ కూడా మిగులుతుంది item. Okay, Rimjhim sari collection latest item. దీనికి కట్ వర్క్ స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ అలాగే షిమ్మర్ లైన్స్ అయితే వస్తున్నాయండి. With original glass mirror work కూడా అయితే వస్తుంది. అండ్ ప్యాడెడ్ స్టైల్ అండి. మీరు చూసుకుంటే లైట్ డార్క్ లైట్ డార్క్ అలా వస్తుంది శారీ కలెక్షన్ అయితే మాత్రం. ఇది కూడా ఓపెన్ చేస్తారా?
వన్ డే ఆఫరే
ఓకే, క్యాటలాగ్స్ కూడా వన్ డే ఆఫర్ వస్తున్నాయి.
సరుకుంటారు అయిపోతుంది. వన్ వన్ డే పెడుతున్నా, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం మన సరుకు మొత్తం అయిపోయింది.
ఓకే
ఇప్పుడు చాలా మంది కస్టమర్లు వస్తున్నారు.
ఓకే
కానీ వన్ డే ఆఫర్ ఎందుకు పెడుతున్నా అంటే మీ మంచి కోసం పెడుతున్నా. ఎందుకంటే ఇంకో రోజు ఇంకో ఐటెం వస్తుంది, ఇంకో రోజు ఇంకో ఐటెం వస్తుంది.
అవును.
చాలా బెస్ట్ ఆఫర్ ఇస్తున్నా మీకు, అందుకనే అందుకే వన్ డే ఆఫర్ ఇస్తున్నా.
అండ్ ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూద్దామండి. సో నాకైతే ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనిపిస్తుంది, అంత బాగుంది చీర అయితే.
శ్రీకృష్ణ అంటే బంగారం అండి. ఫోన్పే అలాగే.
ఓకే, ఇది వచ్చరికి మీకు పళ్ళు పాట అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ బార్డర్ అయితే ఇస్తున్నారు. అండ్ మస్ట్ అండ్ షుడ్గా మీరు పార్టీ వేర్కి కలెక్షన్ కట్టేసుకోవచ్చు అనమాట. నాకైతే బాగా నచ్చింది శారీ మాత్రం.
ఎందుకంటే శ్రీకృష్ణ కంపెనీ అంటే వారి వల్ల కాదు, నేను తప్పేం చేయట్లేదు. ఒక్కరిగా భయపడతాను నేను, మా అమ్మగారికే భయపడతాను నేను, ఎవరికి భయపడను. ఇప్పుడు నా వ్యాపారం చేసుకుంటానని చెప్పాను, సంతకాలు పిలుచుకెళ్తే ఏమైనా అయితే ఏమవుతుంది, అందులో మాత్రం నెంబర్ వన్లో ఉంటాను నేను.
All over sari simply super. And ఇందులో వచ్చేసరికి కలర్స్ ఇంకా సూపర్ ఉంటాయండి, చెప్పడానికి కూడా లేదు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్ కట్ వర్క్ ఇస్తున్నారు. శారీ మాత్రం నిజంగా హైలైట్ అవుతుంది. సో కలర్స్ అయితే చూసేద్దామండి. ఫస్ట్
ముందు మీకు మీకు ఆత్మ ఎక్కువ ఉంది.
నాకు బాగా నచ్చింది ఎస్పెషల్లీ క్యాట్లాగ్ అయితే మాత్రం హైలైట్ నిజంగా. ఇందులో వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే మీకు light and dark colour chart అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దాము. స్నఫ్ కలర్ అండి, పాచి గ్రీన్ స్నఫ్ మిక్సింగ్ షేడ్ వచ్చింది ఇది.
పాచి గ్రీన్ స్వప్నం అన్ని కలిసి మిక్సింగ్ అండి. వైన్ కలరు
వైన్ కలర్లో డార్క్ గ్రేప్ జ్యూస్ అనుకోవచ్చు అండి కలర్.
అది
నెమలికంఠం కలర్ కాంబినేషన్లో డార్క్ అండ్ లైట్ షేడ్ వస్తుంది ఇది. అండ్ ఇది వచ్చేసరికి మీకు గ్రీన్ అండి, పాచి గ్రీన్ వస్తుంది. ఇందా బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసరికి పాచి గ్రీన్ వస్తుంది. బట్ ఏ కలర్ కా కలర్, అన్ని కలర్స్ బాగున్నాయి. అండ్ వేర్ చేస్తే అసలు ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోద్ది కలర్స్ వచ్చేసరికి.
చెప్పాగా ఏదైనా ఒక్కొక్క సెట్టే. ఈ సెట్ అయిపోయిన తెప్పాను, ఇంకో ఐటమ్ వస్తుంది మళ్ళీ మన దగ్గర.
సింగిల్ సింగిల్ సెట్సే మొత్తం. ప్రైస్ ఎంత అండి ముందు చెప్పండి.
చెప్పాలంటే ఆలోచిస్తున్నాను, తక్కువ పెడుతున్నా అయితే ఐదు వందల sorry
ఓకే, seven seven eighty five పడుతుంది.
eighty five.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు లీసా అండి. లీస్ బి సిరీస్లో మీకు లీసా వస్తుంది శారీ కలెక్షన్ అయితే వచ్చేసరికి. సో బ్రాండ్ నేమ్ కూడా మెన్షన్ చేస్తాను కదా. అండ్ ఇది కూడా వచ్చేసరికి జార్జెట్లోనే విత్ సాటిన్ లైన్స్ అయితే వస్తున్నాయండి. అండ్ బటర్ఫ్లై డిజైన్తో హైలైట్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి మీకు చిక్ పళ్ళు స్టైల్లో అయితే వస్తుందండి, విత్ టాజెస్ అయితే ఇస్తున్నారు. అండ్ మంచి వైన్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్తో with self lines zari lines అయితే వస్తాయి. లైక్ మనకి షిమ్మర్ లైన్స్ అనుకోవచ్చు. బ్యూటిఫుల్ బటర్ఫ్లై బటర్ఫ్లై డిజైన్ వస్తుంది విత్ లీఫ్ ప్యాటర్న్తో. అండ్ విత్ మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మీకు సర్కిల్ డిజైన్తో సెల్ఫ్ వస్తుంది డిజైన్.
ఎందుకంటే శ్రీకృష్ణ షాప్ పేరు ఎవరు చెప్పట్లేండి మా కాంప్లెక్స్ కొంతమంది. ఏం పర్లేదు, నిదానంగా ఎత్తుకొని రండి. ఏ బ్లాక్లో ఉంటుంది షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ బి కంపల్సరీ. కొంతమంది మా షాప్ పేరు చెప్పాలని తెలియదు అని చెప్పేస్తున్నారు. ఇబ్బంది లేదు, కానీ కస్టమర్ మాత్రం ఎత్తుకొని వస్తున్నారు. మళ్ళీ పాపం చివరి దాకా వెళ్తున్నారు, మళ్ళీ ఇటు వస్తున్నారు, అటు పోతున్నారు, బీకి వెళ్తున్నారు, ఏకి వస్తున్నారు, కానీ తెలియట్లే వాళ్ళకి. నిదానంగా ఎత్తుకొని మా షాపుకు రండి చాలు.
అండ్ ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన వైన్ షేడ్ అయితే వస్తుంది. And bottle green colour combination. ఇది వచ్చరికి మీకు grey shade, dark chocolate brown colour combination, black one అండి. అండ్ అలాగే navy blue colour combination, maroon shade, maroon red shade అయితే వస్తుంది. అండ్ అలాగే వచ్చరికి నెమలకంఠం కలర్ కాంబినేషన్ వస్తుందండి.
నాలుగు అరవై.
Four sixty rupees wholesale price అండి. సింగిల్ తీసుకుంటే ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది.